వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కేశినేని నాయకత్వం, వర్ధిల్లాలి నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, గారిని వర్ధిల్లాలి జగన్మోహన్ రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మొండితోక జగన్మోహన్ రావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మొండితోక అరుణ్ కుమార్ గారి నాయకత్వం. అట్లానే కొంగర బ్రహ్మం గారు, కొంగర బ్రహ్మం గారు, వడ్లమడి ఆంజనేయులు గారు ఉన్నాడు. అంగడాల
కార్యకర్తలకు అందరికీ నా నమస్కారములు. ఈరోజు నేను నాన్నగారి సమక్షంలో, ఎమ్మెల్సీ గారి సమక్షంలో పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నా వంతు కృషి చేసి ఈ 4 మండలాలు కష్టపడి తిరిగి మన కాన్స్టిట్యున్సీ వరకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి భారీ మెజార్టీ తీసుకొస్తామని చెప్తున్నాను. చిత్తశుద్ధితో పనిచేస్తాము, ఎవరిని భారీ మెజార్టీ గెలిపించుకున్నామని చెప్తున్నాను.
చాలా
రెడ్డి గారికి, ఈ సభను నిర్వహిస్తున్న అంగడాల పూర్ణ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నందిగామ మున్సిపల్ కౌన్సిలర్స్కు, చైర్పర్సన్కు, వైస్ చైర్పర్సన్కు, నందిగామ 20 వార్డుల ఇన్ఛార్జీలకు, నందిగామ ముఖ్య కార్యకర్తలకు, నాయకులకు, నందిగామ నలుమూల నుంచి 4 మండలాల నుంచి విచ్చేసిన నాయకులకు, మహిళా నాయకురాలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా సంతోషకరం. మురళీ గారు, నరడేని మురళీ గారు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కుటుంబంలోకి విచ్చేసినందుకు సాధారణంగా వైఎస్ఆర్ కుటుంబంలోకి మురళీ గారిని, మురళీ గారి అనుచరుల్ని ఆహ్వానిస్తున్నాం. ఎంతో నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలతోటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అపారమైన నమ్మకంతో, విశ్వాసంతో ఈరోజు ఈ పార్టీలోకి వస్తున్న మురళీ గారికి ఈ సభాపూర్వకంగా పార్టీ తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున హజరత్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఒక మాట ఇస్తున్నాం.
ఏదైతే మీరు ఆశలతోటి, ఏదైతే మీరు ఆకాంక్షలతోటి ఈ పార్టీ విజయానికి మన కుటుంబంలోకి విచ్చేసినారో మీ అందరికీ కూడా సభాపూర్వకంగా మాటిస్తున్నాం. మీ గౌరవాన్ని ఏమాత్రం కూడా తగ్గించకుండా మీ గౌరవాన్ని పెంచే రీతిగా
ప్రతి కుటుంబం వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల మందిని ఇటువంటి పిల్లల్ని పైకి తీసుకొస్తే ఈ రాష్ట్రానికి మీరు ఆలోచించిన ప్రతి ఒక్కళ్ళు ఒక అంబేద్కర్ లాంటి వ్యక్తులు అయితే, ప్రతి ఒక్కళ్ళు ఒక డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి, జగన్మోహన్ రావు గారు లాంటి వ్యక్తులు అయితే, ఎమ్మెల్యే డాక్టర్ జగన్మోహన్ రావు గారు లాంటి వ్యక్తులు అయితే పేదరికం నుంచి ఈ సమాజాన్ని బయటికి తీసుకొస్తాం అనేది ఓన్లీ చదువుతో అవుతుంది అనేది ఆయన ఆలోచన. మీరందరూ ఒప్పుకుంటారనుకుంటున్నా నేను చెప్పిన దాంతో. ఒప్పుకుంటారా? అంతటి గొప్ప ఆలోచన నిజంగా కూడా ఆయనకు వచ్చిందంటే మనం మెచ్చుకోవాలి. దానికి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు ఆయన. అది తెలీదు ఈ తెలుగుదేశం మీడియాకి కానీ, తెలుగుదేశం చంద్రబాబు నాయుడుకి కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి కానీ, పాత మాజీ మంత్రికి కానీ. పాపం ఆయన గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం కూడా అనవసరం. చచ్చిన పావును ఇంకా చంపడం నాకు ఇష్టం లేదు, ఏదో సందర్భం చెప్పాల్సి వచ్చింది. కానీ పాపం ఆయన ఇంకా నేను ఆయన గురించి మాట్లాడదలుచుకోలే. ఈ నందిగాంలో మాట్లాడాను కాబట్టి ఆయన ఏం చేయలేదని మాట్లాడాను తప్ప, ఆయన ఆల్రెడీ పాపం చచ్చిపోయిన పాము, ఆయన ఇంకా కొట్టి కొట్టి మనం ఏం చంపుతాం. సో ఇంకోటి ఏంటంటే పాపం సౌమ్య కోసం ఏదైనా ప్రభాకర్ అమ్మాయిగా నిలబెట్టింది ఇదే దేవినేని ఉమామహేశ్వరరావు. ఆయనకి టికెట్ రాకపోతే కనీసం ఇంటికి వెళ్ళి పలకరించినటువంటి పరిస్థితిలో ఇక్కడ ఎమ్మెల్యే సౌమ్య ఉందంటే ఎంత విశ్వాసఘాతకురాలో మనకు అర్థం ఉంది ఇక్కడ ఎమ్మెల్యే. అంటే నిన్ను ఎమ్మెల్యే చేసి.